పదకొండవ అధ్యాయం, ఆ ఒకటో పదకొండవ అధ్యాయం ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం, ఒకటి పదకొండు గట్టిగా చదవరా. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, ఇర్మియా నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు సువ కనబడుచున్నదని నేను అనగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి. చప్పట్లు కొడదామా? ఎదరున్న వాళ్ళు చదువు, మీరు డిగ్రీ చదువుకున్నారా? అక్కడెక్కడో మూల ఉన్న వాళ్ళు చదువుతున్నారు. మీరు ఎన్ని చదవట్లే, మీకు లైట్ చక్కగా లైటింగ్ ఉంది. చదివిన మాట ఇరవై గ్రంథం పదకొండు ఒకటి పదకొండు.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై,
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై,
ఒక్కరు చదవండి.
యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను.
ఇర్మియా నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను.
అందుకు బాదము చెట్టు
అందుకు
అరే
చువ్వ కనబడుచున్నదని కనబడుచున్నదని నేననగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును
బాదము చెట్టు చువ్వ కనబడుతున్నదని నేననగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి. చాలండి, నువ్వు బాగుగా కనిపెట్టితివి.
కనిపెట్టి.
కనిపెట్టి ప్రార్థిస్తున్నప్పుడు, కనిపెట్టి ఆరాధిస్తున్నప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి. ఎవరెవరికి ఏ సమస్య ఉందో, ఎవరెవరికి ఏ బాధ ఉందో. ఈరోజు ఆత్మదేవుడు ఒక మాట ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి, ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చినాయి కదా, టెన్త్ క్లాస్ రిజల్ట్ రాలేదు కదా, పాస్ అవుతాను పాస్ అవను అన్నటువంటి వారు ఇక్కడ ఉన్నారట. దేవుడు మీకు విషయాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నాతో పాటు ఒక పని చేస్తారా మీరు? డిగ్రీ పరీక్ష రాసిన వాళ్ళు ఉన్నారా? ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారా? టెన్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎవరికి రండి. వేల నిమిత్తమైన మనం మోకరించి ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి. నేను పాస్ అవుతానా పాస్ కానా, నాకు దైవజనం ద్వారా ఈ ప్రవచనం విడుదల చేస్తే బాగుండునని ఆలోచన వీళ్ళకుందట. అది అన్నాడు యెహోవా వాక్కు ప్రత్యక్షమై యిర్మీయాకి, యిర్మీయా నీకేం కనబడుచున్నది ఇక్కడ అన్నప్పుడు, నాకు బాదం చెట్టు చువ్వ కనబడుతుందయ్యా అన్నాడు. మాకు మాకు ఎలాగైనా దిష్టి మొక్కల్లాగా మట్టి మొక్కలు, మన మట్టోళ్ళం ఎర్రమట్టితో చేశాడు ఆదాముని. ఆదాము అనే పేరుకు నిర్వచనం ఎర్రమన్ను. కింద కూర్చున్న వాళ్ళు నా వలె మోకరించండి. ఇందా చెప్పాను కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోనండి అన్నాడు పౌలు గారు. నేను మీకు ఎలా కనబడుతున్నాను అంటే, మా అయ్యగారు ఏమన్నా ఇక్కడ చక్కగా లేడా? ఎలిసా అయ్యగారు వెళ్ళిపోయాడు,
వెళ్ళిపోయాడు అయ్యా,
వెళ్ళిపోయాడు ఆయన.
ఇప్పుడు వెళ్ళిపోయాడు.
యేసు రక్తం వేచి మోకరించండి. ఈ ముగ్గురు బిడ్డలను మనసారా దీవిద్దామా? మీ చేతులు చెప్పండి. వెనకాల కుర్చీలో ఉన్న చేతులు చెప్పండి. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. అందరూ చెప్తామా? ప్రభువా, చేతులు చాపండమ్మా తల్లులారా, నా మాట వినపట్లేదా మీకు?
ప్రార్థన నేర్పయ్యా,
చెవిటోళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వాళ్ళు పిలుస్తారు ఆనాక.
ప్రార్థించ
ప్రభువా
ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థన
ఏం నేర్పాలి? ఆ మరి చెప్పరే, అబద్ధం ఆడడం నేర్పక్కర్లేదు, మోసం చేయటం నేర్పక్కర్లేదు, కీడు చేయటం నేర్పక్కర్లేదు, కానీ మనకు నేర్పాల్సిన ప్రార్థన చెప్తాం. ప్రభువా
ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా
నేనుండలేనయ్యా,
నీ పాదాలు తడుపకుండా,
నా పయనం సాగదయ్యా,
నీ పాదాలు తడుపకుండా
నా పయనం సాగదయ్యా.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరా.
పరాజయం.
ప్రార్థన జీవితం లేకపోతే అపజయమే, చదువులో అపజయమే, వ్యాపారంలో అపజయమే, కూలి పనులు అపజయమే, ఓ నీ చేతి పనులు అపజయమే. కాచేద్దాం. యేసు నామములో శిలుముద్ర వేయబడుతుంది, యేసు నామములో శిలుముద్ర వేయబడుతుంది. ఉన్నది లేనట్టుగా మార్చే దేవుడు, ఉన్నది లేనట్టుగా మార్చే దేవుడు, ఉన్నది లేనట్టుగా మార్చే దేవుడు.
ఆమేన్.
ఈ ముగ్గురుపై నీ కృప, నీ కటాక్షము, నీ కనికరము కలుగును గాక గ్రహిస్తున్నారు ప్రభువా. ఈ ముగ్గురు బిడ్డలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. యేసు నామములో మంచి రిజల్ట్ వచ్చును గాక, యేసు నామములో పాసవును గాక. నీకు సాక్షిగా నిలబెట్టుకోనండి ప్రభువా. ఈ ముగ్గురు బిడ్డలపై నీ కనుదృష్టి ఉంచండి. నువ్వెవరిని దీవిస్తావో వారిని దీవిస్తానన్నావు. నీ నామములో దీవిస్తున్నాను, నీ నామములో ఆశీర్విస్తున్నాను, నీ నామములో ప్రభువా దీవిస్తుంటుండగా మీరు రిజల్ట్ విజయోత్సవాలతో వచ్చుచున్న రిజల్ట్, ఆత్మ సంబంధ ఆనందాలతో వచ్చుచున్న రిజల్ట్ యేసు నామములో మాత్రమే కలుగుగాక.
ఆమేన్.
కృప చూపించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుడి విజయ.